నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. టస్సర్ జార్జెట్ అండి. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా టస్సర్ జార్జెట్ శారీ. ఎంత బాగుందో కదా. ఇవి చాలా బాగా క్లిక్ అయ్యాయండి ఈ శారీస్. ఫస్ట్లో అయితే మనకు ఒక బెనారసీ బార్డర్ లాగా పైతని బార్డర్ స్టైల్ వచ్చింది అంతే. ప్యూర్ టస్సర్ జార్జెట్ అయితే ట్వంటీ నుంచి థర్టీ దాకా పెట్టాలి. అందరం కూడా ఎఫర్ట్ చేయలేము, అందరం పెట్టలేము, కష్టం కూడా, ఎందుకంటే సందర్భం ఉంటే కొంటాం. అలా అనుకున్న నాలాంటి వాళ్ళందరికీ కూడా ఇవి బాగా యూజ్ అవుతున్నాయండి. ఇవి కట్టుకుంటే కూడా మనకి ప్యూర్ టస్సర్ ఫీలే ఇస్తున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా అలాగే అనిపిస్తోంది. ఈ మధ్యకాలంలో బాగా సక్సెస్ అయిన శారీస్ ఏమైనా ఉన్నాయంటే టస్సర్ జార్జెట్ శారీస్ అండి. ఈ టస్సర్ జార్జెట్లో రకరకాల డిజైన్స్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ధర ఇస్తున్నారు. సరే, ఇంకా అవన్నీ వీవింగ్లు బట్టి ధరలు మారుతూ ఉంటాయనుకోండి. టస్సర్ జార్జెట్లో నేను ఇలా ఎక్కువ కలెక్షన్ చూపించడానికి గల కారణం ఏంటంటే చాలామందికి దొరకట్లేదు, కొంతమందికి దొరుకుతుంది, కొంతమంది దొరకట్లేదు. సో మీకు పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్ నుంచి ఈ కలెక్షన్ అంతా చూపిస్తున్నానండి. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఇలా హాయిగా ఉంటుంది. అనుకోకుండా కట్టుకున్నాను నేను ఇది ఇవాళ. వీళ్ళు కూడా చక్కగా టస్సర్ జార్జెట్ పెట్టారు. ఎంత బాగుంటున్నాయంటే మనకి ప్యూర్ ఇదైతే ప్యూర్ టస్సర్ జార్జెట్ డిజైనేనండి. ఫ్యాన్సీలోనే మనకు ఒక ఫోర్ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఫైవ్ ఫైవ్ నైన్ ఆ ఆ రేంజ్ లోపల వచ్చేస్తున్నాయి. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ శారీస్ అయితే పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో చాలా ఉన్నాయండి. ఒక టూ హండ్రెడ్ శారీస్ దాకా ఉన్నాయి. ఇవే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. వీకెండ్ స్పెషల్గా మీరు చక్కగా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయొద్దు. రాజు ఎక్కడున్నావు నువ్వు?
వచ్చేసిన వచ్చేసిన మేడం,
ఇన్ని చీరలు పెట్టేసి నీ దారి నువ్వు లోపలికి వెళ్ళిపోయి టీ తాగుతూ ఉంటేలాగా మా సబ్స్క్రైబర్లు చీరలు చూపించాలి కదా.
చూపించేస్తాం మేడం. అందులో ఎంత టైం.
సరే, ఆలస్యం చేయకు, రండి. ఫస్ట్ చూపించు.
ఇది ఒక డిజైన్ చూడండి మేడం, చిన్న పైతని స్టైల్ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ సారీ డిజైన్.
ఎవరికి ఏ స్టైల్ నచ్చితే ఆ స్టైల్ తీసుకోవచ్చండి ఈ చీరలు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా మీరు డే అంతా జర్నీ చేసినా కూడా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మంచిగా వస్తుందండి. డిజైన్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. సో మీకు ఎలా కావాలంటే అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయండి.
అందులో మంచి Red colour. ఈ శారీస్ మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ ఫార్టీ నైన్కే వస్తాయండి. నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. డిజైన్స్ బాగున్నాయి.
డిజైన్స్ ఎట్లా ఉన్నా కలర్స్ కూడా అట్లానే బాగుంటాయండి.
డైరెక్ట్ స్టోర్ దాకా రాలేము అనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు.
కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ సేమ్ ఈ ప్యాటర్న్లోనే సింపుల్ బూటీస్ వస్తాయి.
అదే పైతనీలో మనకి కొంచెం పెద్ద బార్డర్ కదా,
పెద్ద బోర్డర్ వచ్చి సారీ సింపుల్ బూటీసే.
ఎంత బాగుందో చూడండి. ప్లస్ ఇంకొకటి కూడా తెలుసా, నేను ఇందులో మూడు చీరలు ఉన్నాయి నా దగ్గర. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క చీర కొన్నాను. అంటే పూర్ణిమ ఫ్రెండ్స్లో ఒకటి, సఖీలో ఒకటి, ఇంకో చోట ఒకటి, అట్లా కొన్నా. అందరి దగ్గర ఒకటే ఫ్యాబ్రిక్, కానీ కట్టుకుంటే మనకి ప్యూర్ కట్టుకున్నట్టుగా కంఫర్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది, ఎక్కడ గుచ్చుకోదు కూడా. ఈ చీర కూడా మీకు అదే ధరకు వస్తుంది. కలర్స్ చూపించమ్మా.
సేమ్ ఇది ఒక కలర్ అయింది.
ఫోర్ థౌజండ్ ఫోర్ ఫార్టీ నైన్కి వస్తుందండి. నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ప్రస్తుతం అన్ని చోట్ల దొరకట్లేదండి. అంటే ఇందులో కొంచెం సెమీ కూడా వస్తున్నాయి, సూరత్ వస్తున్నాయి, కానీ అలా తక్కువకు వస్తే మాత్రం కొనుక్కోకండి. మరి ఏ రెండు వేలు అలా చెప్తే మాత్రం తీసుకోకండి, రెండు వేల ఐదు, ఎందుకంటే క్లాత్ ఇలా ఉండదు. మినిమంలో minimum three thousand triple nine నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్ వరకు ఉంటున్నాయి. సో మీరు ఎక్కడ తీసుకున్నా అదే ధర, మీరు నచ్చింది చక్కగా తీసుకోండి. మన పూర్ణిమ ప్రింట్స్లో మాత్రం ఈ saris four thousand four forty నైన్కే వస్తున్నాయి.
అండ్ కలెక్షన్ చాయిస్ కూడా చాలా ఉంటాయి మేడం. ఇందులో ఇది ఆల్ ఓవర్ డిజైన్ మీనాకారి.
ఇది కూడా బాగుంది, మీనాకారి ఇచ్చారు కదా, శారీ ఎంత వీవింగ్ వచ్చిందండి. ఇక జర్నీస్కి అది బాగుంటుంది. మంచి snuff colour, five thousand double నైన్కి వస్తుందండి, ఐదు వేల తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, మీనాకారి వీవింగ్.
ఇందులో కూడా కలర్ ఆప్షన్ చూపించేస్తాను.
అందులో కలర్స్ కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఇందులో ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే, ఫోర్ కలర్స్.
మొత్తం ఫోర్ కలర్స్ కదా, ఫోర్ కలర్స్ కూడా బాగున్నాయి.
మళ్ళీ సేమ్ ప్యాటర్న్ ఇంకొకటి ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మళ్ళీ.
అచ్చా, నెక్స్ట్
సిమిలర్ ప్యాటర్న్ చిన్న డిజైన్స్ ఇది.
ఓకే,
అది కొంచెం పెద్ద ఫ్లవర్స్ వచ్చింది, చిన్న ఫ్లవర్స్.
ఇది కూడా బాగుంది. మొత్తం మీనాకారి ఇచ్చారు. మనకి ప్యూర్ ఉన్నట్టేనండి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, కట్టుకున్నా కూడా ఇరిటేషన్ రాదు, మంచిగా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్. ఇది ధర కూడా మనకి ఫైవ్ థౌజండ్ డబల్ నైన్. అంటే మీనాకారి ఎక్కువగా వచ్చింది కదా దాని వలన.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మ్యామ్ చాలా. ఇందులో
గ్రీన్ కూడా చాలా బాగుంది కదా. నేను ఈ చీరలు మొత్తం మూడు కొన్నానండి, ఇంకా కొనాలనిపిస్తుంది కలర్స్ డిజైన్స్ చూస్తుంటే. నాకు కంఫర్ట్ లేకపోతే నేను అన్ని కొన్ను, ఒకే వెరైటీ అన్ని చీరలు తీసుకోను. అలా తీసుకున్నానంటే నాకు కంఫర్ట్గా అనిపించి. ఇది జూట్ పట్టు వస్తుంది కదా మనకి, రా సిల్క్ పట్టు, సేమ్ అలా ఫ్యాబ్రిక్ కూడా అలా కూడా అనిపిస్తుందండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Next design.
Next ఇది ఒకటి చిన్న బూటీసే, అయితే పళ్ళు డిఫరెంట్ ఉంటాయి మ్యామ్. ఇది
ఓకే, పళ్ళులో మనకి కాశ్మీరీ వర్క్ స్టైల్ వచ్చింది కదా.
కాశ్మీరీ వర్క్ స్టైల్.
శారీ అంతా ఈ బుట్టి వచ్చి పల్లీలో సారీ పళ్ళులో కాశ్మీరీ వర్క్ స్టైల్ వచ్చిందండి. బ్లౌజ్
బ్లౌజ్ కూడా మొత్తం వచ్చేసరికి జామ్దాని వీవింగ్
ఇప్పుడు నేను వేసుకున్న స్టైల్ లాగానండి. బ్లౌజ్ ఎక్సలెంట్ అసలు కదా.
సేమ్.
ఆ బ్లౌజ్ కోసం మనం ఈ చీర తీసుకోవచ్చు. ఇంత ఎన్ని శారీస్కో మీకు ఆ బ్లౌజ్ సెట్ అవుతుందండి.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
చాలా బాగుంది. ఇది కూడా మీకు సేమ్ ధర ఫైవ్ థౌజండ్ డబల్ నైన్. ఇది బ్లౌజ్ హైలైట్ అవుతుంది ఈ శారీకి.
కలర్స్ కూడా అన్నీ బాగుంది ఇందులో సెలెక్టెడ్ బ్లౌజ్.
చాలా బాగున్నాయండి, ఎందుకంటే ఆ బ్లౌజ్ మీకు మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లో వచ్చింది కదా. Next design
next ఇది ఒకటి, ఇది పళ్ళు వచ్చేసరికి డిఫరెంట్ మ్యామ్, జామ్దాని స్టైల్ పళ్ళు,
పైతని పళ్ళు స్టైల్ కదా, జామ్దాని వీవింగ్ వచ్చిందండి పళ్ళు అంతా.
జామ్దాని వీవింగ్.
అసలు మళ్ళీ ఇంకొకటి ఇది కొనుక్కోవాలని ఉందండి, ఎంత బాగుందో శారీ. ఇది ఇంకా తక్కువే ఉంది, ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫార్టీ నైన్కే వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి?
బ్లౌజ్ సింపుల్ ప్లెయిన్ ఉంటాయి మ్యామ్.
ప్లెయినే వస్తుంది.
ఇది బ్రోకెట్ బ్లౌజ్ మ్యామ్,
అచ్చా, కొంచెం party wear blouse లాగా.
party wear blouse.
ఇది కూడా స్టైల్ బాగుందండి. పళ్ళు జామ్దాని వచ్చింది బొటి. ఇది మొత్తానికి చూసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్గా జర్నీస్కి దానికి హాయి కట్టచ్చు. లుక్ వైజ్గా కూడా చూసినప్పుడు ఎలా ఉంటుందంటే మనకి కాస్ట్లీ శారీ లుక్ ఇస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ ఇది ఇంకొక ప్యాటర్న్.
నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు పిక్ తీసుకోండి. ఇది మ్యాటి వర్క్ స్టైల్ కదా.
అవునా మ్యామ్? అయితే బ్లౌజ్ మళ్ళీ బ్రోకెట్ వస్తాయి.
బార్డర్ బార్డర్లో మ్యాటి వర్క్ స్టైల్ వచ్చింది. బార్డర్ అంతా మ్యాటి వర్క్ స్టైల్ బాగుంది.
ఇది బ్లౌజే, బ్రోకెట్ బ్లౌజెస్.
అది బ్లౌజ్.
పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ స్టైల్ పళ్ళు వస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ బాగుందండి, ఫస్ట్ మంచి కలర్.
ఇందులో కూడా కలర్ ఆప్షన్ మేడం.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీని బుక్ చేసుకోవచ్చండి. అంటే నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ లోపు ఈ చీరలు చాలా బాగుంటాయండి. పిల్లల కంటే కూడా మనకి చాలా బాగుంటాయి. క్లాత్ కంఫర్ట్గా ఉంటుంది హాయిగా. ఒక ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచే వస్తాయి. లుక్ చూసినప్పుడు ఎలా ఉంటుందంటే ప్యూర్ టస్సర్ జార్జెట్లా ఉంటుంది. ఇది కూడా బాగుంది.
సేమ్ మేటి స్టైల్ వర్క్లోనే డిజైన్ ఆల్ ఓవర్ వస్తాయి మ్యామ్.
ఇది మళ్ళీ మనకి ఐదు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు, five thousand one double nine ఉందండి. బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చిందే, బాగుంది.
ఇది బ్లౌజ్, లైన్స్ బ్లౌజ్ వస్తాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా బాగున్నట్టున్నాయి.
మంచి కలర్స్ అండి ఇందులో. కాకపోతే ఐదు కలర్స్ కూడా మనకి కొంచెం డార్క్ వచ్చాయి, డార్క్ కలర్స్ వచ్చాయి. బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ.
నెక్స్ట్ కొంచెం ఎంటిక్ వీవింగ్ స్టైల్ వస్తాయి మ్యామ్, సింపుల్ బూటీస్ వచ్చి.
కొన్ని కొన్ని డిజైన్స్ అయితే మనకి ప్యూర్ రా సిల్క్ ఉంటాయి కదా, సేమ్ ఆ స్టైల్లో వచ్చాయండి. ఇది మళ్ళీ మనకి జూట్ పట్టు, రా సిల్క్ పట్టు ఉంటుంది కదా, సేమ్ ఆ స్టైల్లో యాంటిక్లో తీసుకొచ్చారు. నేను ఇందులో పింక్ కొన్నాను, ఇప్పుడు కట్టుకున్న ఎల్లో, తర్వాత వైలెట్ కలర్, మొత్తం మూడు శారీస్ ఉన్నాయి నాకు.
ఇందులో కూడా కలర్ ఆప్షన్.
దేనికి ఏదైనా నచ్చి తీసుకున్నా, అన్నీ కూడా ప్యూర్ ఉన్నట్టే ఉంటాయండి.
ఇవి ఫోర్ కలర్స్,
బాగున్నాయి రాజు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి మీకు అంతే ఫోర్ థౌజండ్ వన్ డబల్ నైన్కి వస్తున్నాయండి, చాలా తక్కువ కదా, నాలుగు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు.
చాలా రీజనబుల్ రేంజెస్తో.
నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ ఇది ఇంకొక ప్యాటర్న్, సింపుల్ బూటీస్ వచ్చి సెల్ఫ్ బార్డర్ స్టైల్. అది సేమ్ కాశ్మీరీ స్టైల్, సేమ్ స్టైల్.
పళ్ళు ఇప్పుడు నేను కట్టుకున్న స్టైల్, నేను కట్టుకు కాకపోతే ఎల్లో లేదు, నేను కట్టుకున్న స్టైల్ అండి.
ఇది బ్లౌజ్ కూడా వచ్చేసరికి same
blouse ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ ఒకసారి నాకు చూపించు. ఇట్లా ఈ స్టైల్ వస్తుందండి సేమ్. ఇప్పుడు ఇలాగే పళ్ళు నాకు ఇట్లా వచ్చింది, పళ్ళు పళ్ళు మంచిగా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది. మీరు కావాలంటే వెళ్ళొచ్చు, ప్లెయిన్ అనమాట శారీ అంతా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది ధర వచ్చి మీకు ఫోర్ థౌజండ్ ట్రిపుల్ నైన్ ఉందండి, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. ఇందులో కలర్స్ కాకపోతే ఎల్లో లేదు, మిగతా కలర్స్ అన్నీ ఉన్నాయి.
కలర్స్ ఉంది.
ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా సేమ్ అలాంటి శారీ, సేమ్ శారీ. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇందులో అయితే కలర్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం లాస్ట్లో చూసిన శారీ ఇలా వస్తుందండి. నేను కట్టుకున్నాను కదా, సాధారణంగా అయితే నేను ఏదైనా గుచ్చుకుంటే కట్టను, నాకు కంఫర్ట్ ఫీల్ కాలేను. కానీ ఇవి బాగున్నాయి. ఈ ఫ్యాబ్రిక్లో ఏది కూడా మనకి గుచ్చుకోదు, చాలా హాయిగా ఉంటుంది. జర్నీస్ కట్టుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే హాయిగా తీసుకోండి. అంటే తక్కువ ధరలో మంచి బాగా రిచ్ లుక్లో వస్తుంది. Next design,
Next same similar pattern, మళ్ళీ డిజైన్ డిఫరెంట్ ఉంటాయి కొంచెం.
ఓ ఇది కూడా మనకి కాశ్మీరీ డిజైన్ స్టైల్లో వచ్చిందే, చాలా బాగుంది. ఇది కూడా ఒకటి కొనుక్కుంటే బాగుండు.
సేమ్ ఆ ప్యాటర్న్, బ్లౌజ్ కూడా సేమ్ ప్యాటర్న్, అయితే డిజైన్ చేంజ్.
బ్లౌజ్, వా బ్లౌజ్ చాలా బాగుంది. బ్లౌజ్ చాలా బాగుందండి. మంచి హైనెక్ కుట్టించుకుంటే దాన్ని మళ్ళీ మీరు ఎల్లో శారీకి, వైలెట్ శారీకి అలా వాడేయచ్చు.
ఇందులోనే కలర్స్ మేడం.
ఇది ఎంత ఉందో చెప్పలేదు కదా. ఇది కూడా మీకు ఫోర్ ఎయిట్ డబల్ నైన్ ఉందండి, four thousand eight double nine ఉంది. నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మ్యామ్. సింపుల్గా పైథానీ స్టైల్ ఆఫ్ కాన్సెప్ట్లో ఆల్ ఓవర్
మంచి మిర్చి రెడ్ శారీ అంతా పైతనీ స్టైల్ అండి. బార్డర్ కూడా పైతనీ వచ్చింది, మొత్తం వీవింగ్ బాగుంది శారీ. పళ్ళులో కూడా ఎంత బాగుందో కదా. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ వచ్చినట్టు ఉంది దీనికి.
బ్లౌజ్ లైన్స్ ఉంటాయి మ్యామ్.
ఇది five one double one double nine ఉందండి, ఐదు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది,
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చాలా.
కలర్స్ బాగున్నాయి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ అంటే ఒక ఫైవ్ థౌజండ్లో బెస్ట్ శారీ, మంచి క్లాత్.
నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్, సింపుల్ కింద ఫ్లవర్ బార్డర్స్ వచ్చి
వా, ఇది కూడా బాగుంది. బార్డర్ అంతా మనకి వీవింగ్ వచ్చిందండి. ఎంత బాగుందో ఈ శారీ. ఇది ఇంకా బాగుంది. శారీ అంతా మీనాకారి బుటీ, గోల్డ్ బుటీ స్టైల్ కూడా వచ్చింది. తర్వాత పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ సేమ్ లైన్స్ వచ్చి హ్యాండ్స్కి borders,
ఇది five thousand double nine lines blouse వచ్చింది.
లైన్స్ బ్లౌజ్.
చాలా అందంగా ఉంది శారీ. కలర్స్
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను.
కాకపోతే పేస్టల్ షేడ్స్ అనేవి తక్కువ, డార్క్. కానీ ఇందులో డార్క్ కలర్కి వెళ్తేనే బాగుంటుందండి. మీకు క్వాలిటీ బాగా కనిపిస్తుంది, మంచిగా షైనింగ్ ఉండి క్లాత్ బాగా కనిపిస్తుంది.
ఇవి కలర్స్.
నెక్స్ట్ శారీస్ చాలా ఎక్కువ, ఇంకా టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి కాబట్టి మీరు ఆన్లైనా లేదంటే స్టోర్కి వస్తారా మీ ఇష్టం.
ఇది ఒకటి ఆల్ ఓవర్ డిజైన్ సారీ. అయితే పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తాయి మీకు ఆల్మోస్ట్ కాశ్మీరీ ప్యాటర్న్లోనే పళ్ళు.
అచ్చా, ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది, ప్లస్ కలర్ కూడా చాలా బాగుందండి. బార్డరు శారీస్ మాత్రం మంచి క్వాలిటీతో ఉన్నాయి. Four eight double nine quality చాలా బాగున్నాయి.
ఇందులో కలర్స్ కావాలంటే ఇవి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి మేము ఇందులోనే
ఇవి రెండు స్టోర్లలో ఉన్నాయి కానీ కాకపోతే కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
డిఫరెంట్ ఉంటాయి.
బాగున్నాయి కలర్స్, బాగున్నాయి. నెక్స్ట్ కలర్ బా చాలా బాగున్నాయండి.
ఇది
బ్యూటిఫుల్ శారీస్ ఇవి. పిల్లలు కూడా కట్టచ్చు, కానీ కొంచెం మన మిడిల్ ఏజ్ వాళ్ళకి మంచి శారీ ఇది. టస్సర్ జార్జెట్కి సెమీ అని చెప్పచ్చు, కానీ premium quality. Next design.
Next ఇంకొకటి ఆల్ ఓవర్ మీనా వర్క్ బూటీస్ మ్యామ్ సారీ
అచ్చా, శారీ అంతా మీనాకారి బుటీ వచ్చింది, ఒక సిల్వర్ బుటీ స్టైల్.
బూటీస్
వా, ఇది చాలా బాగుంది రాజు. ఈ డిజైన్ కొత్తగా వచ్చిందండి.
న్యూ ప్యాటర్న్ మ్యామ్.
రెండు వైపులా మంచి సిల్వర్ బార్డరు, లైన్స్ బ్లౌజు, అద్భుతంగా ఉంది చీర, చాలా బాగుంది.
అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. టోటల్
చాలా తక్కువ ధర కూడా ఉంది, ఫోర్ ట్రిపుల్ నైన్ ఉందండి.
టోటల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మ్యామ్.
కలర్స్ బాగున్నాయి, ఆ బ్లూ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కొత్త డిజైన్. రెడ్ కూడా ఇంకా మాటలు లేవు. కలర్స్ అన్నీ బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ కూడా వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కొత్త డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. బార్డర్ కూడా మనకి ప్యూర్కి వచ్చినట్టుగా సిల్వర్లో మంచి క్వాలిటీతో వచ్చిందండి బార్డర్. చాలా బాగుంది శారీ. ఇది కూడా బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? ఇది five one double nine.
Blouse same lines pattern ma'am.
బా ఇది బాగుంది. ఇది కూడా శారీ కొత్త డిజైన్. కలర్స్ ఇందులో కొంచెం పేస్టల్ షేడ్స్లా వచ్చాయండి ఈ డిజైన్లో. ఇది కొత్త డిజైన్, ఎవరైనా కట్టచ్చు అండి. ప్యూర్లు కట్టేవాళ్ళు కూడా ఇష్టంగా కట్టచ్చు ఈ చీరలు.
ఇందులో ఇవి కలర్స్
ఎందుకంటే నేను మూడు కట్టాను కదా, మూడు కూడా నాకు చాలా బాగా నచ్చి మళ్ళీ మళ్ళీ కొన్న చీరలు. మీరు ఒకవేళ ప్యూర్లే కట్టగలం, చిన్నవి కట్టలేమనేవారు కూడా కట్టుకోవచ్చు.
సేమ్ ప్యాటర్న్లో ఇంకొక డిజైన్ మేడం.
అంటే సింపుల్గా జర్నీస్కి దానికి చాలా బాగుంటాయి. కలర్స్ చాలా బాగుంటాయి.
ఇది అంత హెవీగా గాడిగా హడావుడి కాకుండా టోటల్ సింపుల్.
ఇది కూడా చాలా బాగుంది. చిన్న బార్డరు. ఇది ఫోర్ సిక్స్ డబల్ నైన్. ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో ఎక్కువ కలర్ చాయిస్ లేదు మేడం, ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే.
కలర్స్ బాగున్నాయి.
ఈ త్రీ కలర్స్.
టూ కలర్స్ వస్తాయి. నెక్స్ట్
నెక్స్ట్ కొంచెం రెండు సింగిల్ సింగిల్ పీసెస్ చూపిస్తాను.
సింగిల్స్ వచ్చాయా? ఓకే.
ఇందులో కలర్ ఆప్షన్ ఉండదు, డిజైన్స్కి సింగిల్ పీస్ ఇవి
అచ్చా, డిజైనర్ శారీ లాగా సింగిల్ సింగిల్ వచ్చాయి.
సింగిల్ వచ్చినాయి.
ఇది కూడా కొత్త డిజైన్. మనకి రెండు వైపులా మీనాకారి వీవింగ్ వచ్చి చక్కగా పళ్ళు, బ్లౌజు లైన్స్ బ్లౌజు. రేటు కూడా మీకు తక్కువే, ఫైవ్ వన్ డబల్ నైన్.
ఇది టోటల్లీ మీకు బనారస్ సారీ ప్యాటర్న్.
బా ఇది చాలా బాగుంది రాజు. ఒక చీర కొనుక్కోవచ్చు. టస్సర్ జార్జెట్ కట్టినట్టే ఉంటుంది అసలు.
ఇది టోటలీ
ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ శారీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలా దించేశారండి. కానీ బెస్ట్ క్వాలిటీ ఇచ్చారు, కొంచెం ధర ఎక్కువ, ఫైవ్ సిక్స్ డబల్ నైన్. బా కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది.
చాలా బాగుంది. దానికోసం సింగిల్ వచ్చినాయి కదా మేడం, సింగిల్
సింగిల్ సింగిలే. మల్టిపుల్స్ ఇస్తారా ఎన్ని కావాలన్నా? కష్టమా?
లేదు, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే.
అంతే, ఎవరికి ఏది నచ్చితే అది కొనుక్కోవడమే అంతే.
సేమ్ బేసిస్లో ఇది ఒకటి లాస్ట్ సారీ ఎంటిక్ వీవింగ్.
ఇది కూడా బాగుంది. ఇవి మనకి రా సిల్క్ పట్టు ఉంటాయి కదా, ఆ స్టైల్లో వస్తాయండి. కానీ సేమ్ ఫ్యాబ్రిక్. ఇది కొంచెం తగ్గుతుంది, ఫోర్ వన్ డబల్ నైన్కి వస్తుంది. నెక్స్ట్ శారీ. నెక్స్ట్ ఈ రెండు కూడా కలర్స్ చూపించేసాయి.
నెక్స్ట్ అది చూపించాను ఆల్ ఓవర్.
సేమ్ మనం ఇంతకుముందు చూసాం కదా, అందులో కలర్స్ అండి. ఇవన్నీ కూడా టస్సర్ జార్జెట్ శారీస్. ఇది ఒక్కసారి నాకు ఇయ్యమ్మ వేసుకుని చూస్తా, నాకు బాగా నచ్చింది, తీసుకుందామా అనిపిస్తుందండి. ఎంత బాగుంది శారీ. మళ్ళీ ఇంకెన్ని అనుకుంటాం.
ఇది చాలా బాగుంది మేడం సారీ ఇది.
కానీ కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ అంతే. ఇప్పుడు కోరా కూడా నా దగ్గర మొత్తం మీరు నమ్మరు, ఒక ఏడు శారీస్ ఉన్నాయండి, ఆరో ఏడో ఉన్నాయి.
అంటే ఇంకా ఫ్యాబ్రిక్ నచ్చితే ఇంకంతే. ఇది కూడా బాగుంది మనకి, కొంచెం ఇది ధర పడుతుంది, ఫైవ్ సిక్స్ డబల్ నైన్లో వస్తుంది. ప్యూర్ టస్సర్ జార్జెట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ ఆ ఫీల్ ఇస్తుందండి. ఇదే మనం హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్కి వెళ్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా మనం పెట్టాలి. కానీ ఇవి ఏంటంటే మనకి కంఫర్ట్గాను అనిపిస్తాయి, అంత ధర కూడా మనకి కాదు. అంటే అంతంత కొనలేము tussar georgette twenty five thousand అంటే అమ్మో అని అనుకునే అందరం కూడా ఆ సరదా తీరాలంటే ఇలా వెళ్ళిపోవచ్చండి. నేను కూడా అంత ఖరీదు కొనను, సందర్భం లేదు కదా, ఉంటే కొనుక్కుంటాం, లేనప్పుడు ఏం కొనుక్కుంటాం. సో ఈ జర్నీస్కి బాగున్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్నాను ఇవాళ మార్నింగ్ నుంచి కూడా ఈ చీరతో షూట్లో ఉండిపోయాను. చక్కగా ఉన్నాయి, హాయిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్ నుంచి ఫ్యాన్సీ టస్సర్ జార్జెట్ శారీస్ చూపించాను. మీకు బాగా నచ్చాయా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you Raju, thank you so much.
Thank you ma'am.